దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఈ దినము దేవుని వాక్యము కీర్తనలు 1వ అధ్యాయము 1వ వచనము. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఆమేన్. ఇక్కడ కీర్తనకారుడు చక్కగా రాస్తున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదంట. మరి పాపుల మార్గమును మనం నిలిచేవారుగా ఉండకూడదు. అయితే మరి అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండకూడదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మొదటి తారీఖు, ఈ 8వ నెల మొట్టమొదటి తారీఖు, మరి ఈ దినము నీవు ఈ మాటలు వింటున్నావు. అయితే ఒకసారి జ్ఞాపకం చేసుకో, ఈ నెలంతా కూడా దేవుడు నిన్ను దీవించాలి, ఆశీర్వదించాలంటే నువ్వు దేవుని సన్నిధిలో కూర్చుండేవాడిగా ఉండాలి, దేవుని సన్నిధిలో నిలిచేవాడిగా ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదంట. పాపుల మార్గమున అక్కడ నిలిచేవారుగా నీవు ఉండకూడదు. అపహాసకులు కూర్చుండి మరి టైం పాస్ చేస్తూ ఆనందిస్తూ అల్లరిగా మాట్లాడుకునే వాళ్ళ దగ్గర కూడా కూర్చోవద్దు అని వాక్యము చెప్తుంది. కాబట్టి ఒక మాట జ్ఞాపకం చేసుకో, ఏమనంటే ఈ ప్రత్యేకమైన సమయంలో ఎందుకు మన జీవితాలు ఆశీర్వదించబడడం లేదు, ఎందుకు మనము మరి ఒక ఆశీర్వాదకరంగా ఉండడం లేదంటే ఈ మూడు విషయాలు మనం తప్పిపోతూనే ఉన్నవారుగా ఉన్నాము. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం వాక్యాన్ని. దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదంట, పాపుల మార్గము నిలవకూడదంట, అపహాసకులు కూర్చున్న చోటున కూడా కూర్చుండకూడదు. మరి ఏం చేయాలి అంటే యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము దాన్ని ధ్యానించువాడు, దాని యందు ఆనందించేవాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము నుండి ఆయన ధర్మశాస్త్రము చదువుతూ ధ్యానిస్తూ ఆనందించేవాడిగా ఉంటే నువ్వు నీటి కాలువలను యోర నాటబడిన వాడవై ఆకువాడక ఫలమిచ్చి చెట్టు వలె జీవిస్తావని చెప్పి వాక్యం సెలవిస్తుంది. అటువంటి సఫలమైన జీవితం జీవించాలంటే, అటువంటి సమృద్ధిగా జీవితాన్ని జీవించాలంటే ఈ మూడు విషయాల్లో జాగ్రత్త పడదాం. ఈ దినము ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరివైనా సరే ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నడవక, నిలవక, కూర్చుండక ఆయన సన్నిధిలో నిలిచేవాడుగా ఉండమని చెప్పి ప్రభుపేట మనవి చేయుచున్నాను. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ ప్రత్యేకమైన సమయంలో ఇటువంటి దేవుని మాటలు దేవుడు దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.